నమస్తే. ఇవాళ మన స్టూడియోలో శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ప్రధానంగా ఈ సంవత్సరం మరి ఎటువంటి గ్రహ మార్పులు జరగబోతున్నాయి? ఈ గ్రహ మార్పులు అనేవి మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి? మరి దీని ఇంపాక్ట్ అనేది మనకి ఎలా ఉండబోతుంది?
ఈ యొక్క గ్రహ మైత్రిలో గనక మనం చూసుకున్నట్లయితే చాలామందికి అవసరమైనటువంటిది శని. వాళ్ళు అడిగేది శని ఒక్కటే.
శని అంటే భయపడిపోతూ ఉంటారు.
కానీ శనికి మనం భయపడిపోక్కర్లేదు. ఈ సంవత్సరం మార్చి 24వ తారీఖు తర్వాత నుంచి శనిగ్రహము మీనరాశిలోకి ప్రవేశం అవుతుంది. ఈ యొక్క మీనరాశిలోకి ప్రవేశమైనప్పుడు కుంభము, మీనము, మేషం ఈ యొక్క మూడు రాశుల వారికి, అంటే మకర రాశి వారికి ఏలినాటి శని విముక్తి, కుంభరాశి వారికి ఉచ్చ ఈ యొక్క శని ప్రభావము, మేషరాశి వారికి నీచ శని ప్రభావము ఉంటుంది. జన్మంలో మీనరాశిలోకి శని ప్రవేశిస్తాడు కాబట్టి ఈ యొక్క శని మార్పిడి ద్వారా మేషరాశి వారు ఈ యొక్క మనకు ఏదైతే ఉన్నదో ఏలినాటి శనిలోకి మేషరాశి వారు ఈ యొక్క ఉగాది నుంచి వారు తయారవుతారు, వారు దాంట్లో ఉంటారు. అది చాలా మంచి ఫలితాలనే మేషరాశి వారికి ఇస్తుంది. కొంతమందికి ఏదైనా గోచారం రీత్యా మిగతా గ్రహాలు అనుకూలించకపోతే మేషరాశిలోకి ప్రవేశించంగానే పదవులు పోవటము, నీలాప నిందలు పడటము, వెంటనే ఉద్యోగాలు ఊడిపోవటము, స్వతంత్రంగా వ్యాపారం చేయటము, ఉద్యోగం చేయటము, ఇటువంటి ఆలోచనలు కనిపించడము, కొంత కోపగ్రస్తులుగా మేషరాశి వారు ఉంటారు. మీనరాశి వారికి ఆల్రెడీ అలవాటు అయిపోయింది. సో వాళ్ళకి జన్మంలోకి వచ్చినా పెద్ద ప్రభావం ఉండదు, కానీ ఆర్థికంగా నిలదొక్కునేటువంటి అవకాశాలు కొన్ని వస్తాయి. కుంభరాశి వారికి ఉచ్చ ఈ యొక్క శని ప్రభావం కాబట్టి ఉచ్చ కుజ శని ప్రభావము స్థిరకారకుణ్ణి చేస్తాడు. ఇంతకాలము ఏదైతే డిపెండెంట్గా ఉన్నాడో అది నాన్ డిపెండెంట్ అవటము, కొంత వాడి మాటకి పట్టుదల ఏర్పడటము, వాడి మాటకి కొంచెం పదును ఏర్పడటము జరిగి వాడికి కూడా కొంచెం బలం ఏర్పడుతుంది. ఇహ రాహుకేతువుల సంచారం కనుక మనం చూస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే కేతు ఉంటాడు, రాహువు కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు అలాగే కేతువు, శని ఈ మూడు కూడా మీనరాశిలో ఉండటం అనేటువంటిది కొంత షష్టగ్రహ కూటమి కింద దీన్ని చూస్తూ ఉంటారు. ఈ ప్రభావం చేత అక్కడ నుంచి 6 స్థానాల్లో ఉన్నటువంటి రాశులు అంటే మేషం, వృషభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఈ సంవత్సరం ఉండబోతోంది. అట్లాగే అష్టమం సింహం అంటే కన్యాతుల, తులారాశి వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క షష్టాష్టమ ప్రభావాలు కొంత ఉంటాయి. కొంత వాళ్ళు చాలా చాకచక్యంగా కొన్ని కొన్ని విషయాల యందు చైతన్యం అవుతారు. తత్ప్రభావము ఎందుకంటే 8వ స్థానంలో రాహుకేతువులు మరియు శని ఏకదృష్టితో చూడటము, గురుబలం కూడా వీరికి బాగుండటం చేత పదవి ఆకాంక్షతో ఉన్నటువంటి వాళ్ళకి పదవులు వస్తాయి, సంపద వృద్ధి చెందుతుంది. సుఖముగా సంతోషంగా ఉండేటువంటి వారు ఎవరయ్యా ఈ ఓవరాల్ సంవత్సరంలో అంటే సింహ తులాని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, 10 మందికి సహాయయుక్తంగా ఉంటారు. ఇంకా మేము అలా లేవండి అని అనుకుంటున్నారు అంటే వాళ్ళకి టోటల్గా గ్రహాలన్నీ బ్యాండ్ చేసాయి. వాళ్ళ కర్మ చాలా గట్టిగా ఉంది. ఆ కర్మను తొలగించుకునేటువంటి ప్రయత్నాలు చేయాలి. దైవ దర్శనాలని ఎక్కువగా ఆచరణ చేయటము ఈ యొక్క కుంభ, మీన, మేష, తుల, సింహ ఈ రాసుల వారు దైవ దర్శనము, దేవాలయ అభివృద్ధులు, సనాతన ధర్మము, గో సంరక్షణ ఇలాంటి వాటికి ఉపయుక్తం అయితే ఈ సమయంలో కుటుంబానికి వారికి కూడా శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలని ఆ యొక్క గ్రహాలు సస్యశ్యామలంగా వారికి ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాయి.
గురుగారు, ఈ షష్టగ్రహ కూటమి వల్ల భారీగా పెను మార్పులు ఏమైనా జరగబోతున్నాయి అంటే ఇది ఏం సూచిస్తుంది? ఎవరికి ప్లస్, ఇది ఎవరికి మైనస్ అంటారు ఈ కూటమి అనేది?
ఈ కూటమి అనేటువంటిది ఎప్పుడూ కూడా కొందరికి లాభాన్ని ఇస్తుంది, మరి కొందరికి నష్టాన్ని ఇస్తుంది. షష్టగ్రహ కూటమి నష్టము ఇవ్వటం అంటే ప్రారబ్ధ కర్మలని అనుభవించే సమయాన్నే కూటమి అంటారు. అంటే ఇప్పుడు కూటమి అంటే మనకి సహజంగా తెలిసిందే, నువ్వేరు, నేను వేరు, అతను వేరు. మన ముగ్గురం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే అది ముగ్గురికి ఆమోదదాయకంగా ఉండాలి. దాంట్లో నేను బాధపడకూడదు, నువ్వు బాధపడకూడదు, ఇతరులు కూడా బాధపడకూడదు. మన ముగ్గురం తీసుకునేటువంటి ఒక నిర్ణయానికి మిగతా వాళ్ళలో మెజారిటీ పీపుల్ బాధపడకుండా, కొంతమంది ఎట్లాగో బాధపడతారు, కానీ ముఖ్యంగా మనం బాధపడకూడదు. సో ఈ గ్రహ కూటమి కూడా ఎప్పుడూ అలాగే ఉంటుంది. కూటమి అనేటువంటి పదానికి నిర్వచనం అది. ఈ గ్రహములు మూడు కలిసి చేసేటువంటిది ఒకటే, వాటి దృష్టి వేటి మీద ఉంటుందో వాళ్ళని అభివృద్ధి చేస్తాయి. అబ్సల్యూట్లీ వాళ్ళ అభివృద్ధి అయితే, ఇప్పుడు నువ్వు బాగున్నావు అంటే నేను కొద్దిగా బాగాలేదనే కదా అర్థం. ఏమయ్యా ఆరోగ్యంగా ఉన్నావు, నీట్గా ఉన్నావు, బాగుంది సంపాదన అంటే నాకు లేదనే అర్థం. అంతా బాగున్నామయ్యా అంటే మన స్థాయి తగ్గ వ్యక్తితో మనం అలా ఉంటాం. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థాయి, కొంత కింద ఉంటారు, కొంత పైన ఉంటారు. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా కొన్ని కొన్ని వాళ్ళకి ఇప్పుడు మిథున రాశి వారు ఉన్నారు, ఈ గ్రహకూటమి ప్రభావం వాళ్ళ మీద చాలా ఉంటుంది. సో వాళ్ళకి కుటుంబంలో కొంత చీలికలు, ఇబ్బందులు, నష్టాలు, ధన వ్యయము, ఖర్చు, మానసిక సంక్షోభన, పారిపోటాలు ఇలాంటివి కొంతమందికి జరుగుతాయి. అలాగే కర్కాటక ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి పోయిన సంవత్సరం అంత అద్భుతంగా ఉంది కాబట్టి ఈ గ్రహకూటమి ప్రభావం చేత ఈ సంవత్సరం కొంత నష్టము, ఇబ్బంది, రోగ భయాలు ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఈ యొక్క 12 రాసులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. మనం వీళ్ళు బాగున్నారు అని అనుకుంటాం కంటే మనకి ఏదైనా ఆపత్తు కలిగినప్పుడు మనం దాని నుంచి ఎలా బయటపడాలి. సహజంగా కరగటం కలగటమే కదా. ఎవరికైనా ఒకళ్ళు బాగుంటే ఇంకొకళ్ళు ఇబ్బంది పడాలి, అంతే కదా. అది ప్రకృతి ధర్మం. అది ఏదైనా ఒక ఇప్పుడు చెట్టు బాగా ఎండలో ఉంటేనే కింద ఉన్నవాడికి నీడ. అయ్యో ఆకు ఎండకి బాగా మాడిపోతుంది సార్ అంటే నీకు నీడ రాదు. సో ఈ ప్రభావం అనేటువంటిది అన్నిటి మీద ఒకటే రకంగా ఉండదు. దానికి తోడుగా మన యొక్క కర్మఫలం కూడా కలుగుతుంది. కొంతమంది అనుకోవచ్చు మిథున రాశి వాళ్ళు అబ్బబ్బే ఇవన్నీ మనకేం నడవట్లేదు, చాలా అద్భుతం, కర్మ బాగుంది అనుభవించు, అంతే తప్ప జరగట్లేదు అని నువ్వు బలగొద్దద్దు. నీకు జరగట్లేదు అంతే, జరిగేవాళ్ళు ఉండొచ్చు. తులారాశిలో కూడా నీకు అదృష్టం లేదు, అదృష్టం ఉన్నవాడు ఉండొచ్చు. నీ దరిద్రం బాగాలేదు, నీ పూర్వజన్మ పాపము నిన్ను వెంటాడుతోంది. ఇంకా ఎంత మంచి సమయం వచ్చినా నీకు జరగట్లా, ఎంత మంచి భార్య వచ్చినా నీకు అనుమానంగానే ఉంది. ప్రతిదానికి నువ్వు ఇబ్బంది పడుతున్నావు, పడుతావు అంటే నీ పూర్వజన్మ పుణ్యం లేదు, దాన్ని నువ్వు అనుసంధానం చేసుకోవాలి. సో ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉన్నదో ఇది మెజారిటీగా వృశ్చికము, ఈ యొక్క తుల, సింహము, ఈ యొక్క కొన్ని మేషము, వీళ్ళకి ఈ యొక్క మకర రాశి వారికి వీళ్ళందరికీ కూడా భోగాన్ని ఇస్తుంది, వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా నిలబెడుతుంది, అవకాశాలను ఇస్తుంది. నిలబెట్టడం అంటే ఏంటి సార్ నేను పడుకునే ఉన్నాను నిలబడలేదంటే మూర్ఖుడా, నువ్వు లేచి ప్రయత్నం చేయి, మనోధైర్యంతో ఉండు,
కొత్త అవకాశాలు, ఒక దారి కనబడుతుంది డెవలప్ అవడానికి కావచ్చు.
అంతే. చీకట్లో ఉన్నవాడికి ఒక చిన్న మెడుకు కనబడుతుంది, అల్లుకు వెళ్ళే తెలివితేటలు కర్మ ద్వారా ఉంటాయి, అంతే తప్ప మొత్తం నీకు తీసుకొచ్చి ఏ దేవుడు ఏ గ్రహము ఎవరు. తల్లిదండ్రులు కూడా నోటి దాకా అన్నం తెస్తారు తప్ప పళ్ళల్లో దూరం నమలలేరుగా. పళ్ళు తన పని తాను చేయాలి.
జీర్ణము తన పని తాను చెయ్యాలి. కడుపులోకి దొరుకుతారు అమ్మా నాన్న, నోటి దాకా తేగలరు అంతే. అలాగే మన కర్మఫలము, గుర్రం గుడ్డిదైనా సరే దానాకి తక్కువ ఉండదు అంటారు కదా, మన కర్మఫలం కూడా అంతే. మనం గుడ్డిగా ఉంటే అంతే ఉంటుంది. విశ్వసించాలి దేవతలని, గురువులని, సనాతన ధర్మాన్ని నమ్మాలి. అవును అవుతుంది, నేను నిలబడగలను, నేను చేయగలను. నిరుత్సాహం, ఎవరో వచ్చి ఇప్పుడు నాలాంటి వాడు ఏదో అన్నాడని చెప్పి అబ్బే నేనేం కాలేను సార్, ఇంకెందుకు సుఖం. విన్నదానిని ఆచరణ చెయ్యం మనం. మనం ఆచరణ చేసినప్పుడే దాని ఫలితం ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి నీ చేత ఆచరణ చేస్తుంది. ప్రయత్నం చేస్తే విద్యార్థులకి కూడా చాలా లబ్ధిని చేకూర్చేటువంటి షష్టగ్రహ కూటమి.
గురుగారు, ఈ శనిగ్రహ మార్పు వల్ల కొన్ని రాసుల వాళ్ళకి ఏలాంటి శని ప్రభావం జరుగుతుంది కదా, మరి వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? శని భగవానుడికి పూజ చేసుకుని స్తోత్రాలు చదువుకుంటే సరిపోతుంది అంటారు, లేదంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు వాళ్ళు?
ముఖ్యంగా జన్మంలో శని ఉన్నటువంటి మీనరాశి వారు రాహుకేతులకి శనికి శాంతులని చేయించుకోవాలి, గ్రహజపాలు. ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి మేషరాశి వారు ఇప్పటి నుంచి ఒక 8 సంవత్సరాల పాటు శివారాధన చేయటం మంచిది. ఎందుకంటే అకాల మృత్యువు కష్టాన్ని తెచ్చిస్తాడు. ఆ తెచ్చిచ్చిన కష్టంలో నీకు నిలబడటం కూడా శని చూపిస్తాడు. శని చాలా గొప్ప తెలివైన వాడు, ఆయనంత తెలివైన వాడు ఎవరు లేరు. అలాగే కుంభరాశి వారు తప్పనిసరిగా శనికి ఆరాధన చేయటం, శని శింగణాపూర్ వెళ్ళటము, శని క్షేత్రాలను దర్శనం చేయటం మంచిది.